నువ్వు బాగా చేసినావు నువ్వు బాగా చేసినావు నాన్న, మీరు బాగా చేయలే.
నేను పరమాన్నం చేయబోతున్నాను చూడండి.
పాపం ఈ తింటున్న దాంట్లో డిస్టర్బ్ చేస్తావు నీ వీడియో కోసం పాపం.
Hello everybody, welcome to my channel Mee Usha vlogs. ఈరోజు మీరు చూడబోతున్న ఈ వ్లాగ్ స్పెషల్ పోలి స్వర్గం నేను చేసుకున్న పూజా విధానం మీకు నేను చూపించబోతున్నాను. అలాగే పోలి స్వర్గం యొక్క కథ నేను చెప్పబోతున్నాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి, ఈ కథను వినేసేయండి.
బొట్టు పెట్టినావా షమ్మ? బొట్టు పెట్టినావా? వీడియో కెమెరా పట్టుకోవాలి.
అమ్మో బాబోయ్, బాబు కెమెరామ్యాన్. ఈ వీడియోలో నేను చెప్తుంది ఏంటంటే యాక్చువల్లీ వాయిస్ అయితే మిస్ అయ్యింది. నేను చుక్కల ముగ్గు ట్రై చేశానని చెప్పేసి చూపిస్తున్నాను. అండ్ 3 డేస్ లైన్గా వర్షం పడడం వల్ల బయట పెట్టుకోలేదు తులసమ్మని, లోపలే పెట్టుకున్నాను నీట్గా డెకరేషన్ చేసుకొని. నేనైతే షాపింగ్ చేసిన వీడియో అయితే తీయలేకపోయాను, కానీ నేను చేసిన షాపింగ్ మొత్తం మీకు నేను చూపిస్తాను, చూసేసేయండి. చేసుకోవడము, ఇల్లు శుభ్రం అంతా అయిపోయింది. అండ్ మా చిత్రాంశ భోజనం కూడా అయిపోయింది. టైం అయితే ఇప్పుడు 10 అవుతుంది. సో చూడాలి రేపు ఏ టైంకి లేవగలనా అనేసి. నేను రేపటి కోసం చేసిన షాపింగ్ ఏంటంటే అరటి జారు ఒకటి తీసుకున్నాను. ఇది యాక్చువల్లీ ఒక ఆవిడ దగ్గర తీసుకున్నాను ఇది. అండ్ ఈ చిన్నది, ఈ రెండు కలిపి 15 రూపీస్కి ఇచ్చారు ఆవిడ. అదంతా షాపింగ్ అయిపోయిన తర్వాత కొంచెం ముందుకెళ్ళి చూస్తే అక్కడ మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అవి ఎందుకు తీసుకోలేదా అనిపించింది. అందరికీ కామనే కదా, కొనేసుకున్న తర్వాత పక్క షాప్లో ఎక్కడైనా చూస్తే అవి ఎందుకు తీసుకోలేదు, ఇది తీసుకున్నామని ఆలోచిస్తూ ఉంటాం. నాకైతే అలాంటి మైండ్ సెట్ చాలా ఉంది. కొనేసిన తర్వాత రియలైజ్ అవుతాను అనమాట. ముక్కలు తీసుకున్నాను. ఇవి 3 10 రూపీస్. తమలపాకులు తీసుకోవాలి కదా, సో ఆరెంజెస్ తీసుకున్నాను. అండ్ ఇవి ఫ్రూట్స్ నేను చూడడం ఫస్ట్ టైం, ఇంతకుముందు ఎక్కడైనా చూసానో లేదో నాకు తెలియదు. ఏదో దీని పేరు ఏదో చెప్పారు, బాక్స్లో చెప్పండి. ఈ ఫ్రూట్ పేరు ఆవిడ చెప్పారు కానీ సరిగ్గా గుర్తు రావడం లేదు. సో రేపు పెడితే మంచిది అన్నారు కదా, సో తీసేసుకున్నాను.
5 ఎన్నో ఇచ్చారు. అండ్ ఈ ఫ్రూట్స్ తీసుకున్నాను, రేగిపళ్ళు అందరూ తీసుకుంటున్నారని చెప్పేసి తీసుకున్నాను. రేపు ఎలా పెట్టాలి ఏంటా అన్నది మొత్తం రేపు నేను చేయబోయే పూజలోని నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఎందుకంటే ఫస్ట్ టైం నేను ఎప్పుడు అరిటాకులు తీసుకోలేదు. సో రేపు పెట్టబోతున్నాను.
అసలు పోలి స్వర్గం వెనుక ఉన్న కథ అయితే నేను మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాను. నాకు తెలిసిన కథ, అమ్మ చెప్పిన కథ. పూర్వకాలంలో కృష్ణా తీరంలో ఓ ఊరిలో ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో 5 కోడళ్ళు ఉండేవారంట. వారిలో చిన్న కోడలు పోలికి దైవభక్తి ఎక్కువ ఉండేదంట. కానీ అది ఆమె అత్తకు అస్సలు నచ్చేది కాదు. తనంతటి భక్తురాలు వేరొకరు లేరని అత్త అనుకుంటూ ఉండేది. అందుకే ఆమెను తక్కువగా చూస్తూ తను అనుసరించే మిగతా నలుగురు కోడళ్లతో పూజలు వ్రతాలు చేయించేదంట. కార్తీక మాసం రాగానే అత్త తన చిన్న కోడల్ని మినహా మిగతా వారందరినీ గుడికి తీసుకెళ్లేదంట. చిన్న కోడల్ని తీసుకుని వెలిగించే అవకాశం లేకుండా ఇంట్లో ఏ పూజ సామాగ్రి మాసంలో చివరి అమావాస్య రోజు అత్త తన కోడళ్లతో గుడికి వెళ్తూ పోలికి తీరిక లేకుండా చేయాల్సిన పనులన్నీ చెప్పి వెళ్ళిందంట. కానీ పోలి మాత్రం పనులు పూర్తి చేసుకొని దీపం వెలిగించిందంట. ఎన్ని అవాంతరాలు వచ్చినా పోలి మాత్రం తన భక్తిని విడిచిపెట్టలేదు. ఆమె భక్తికి దేవతలు మెచ్చి ప్రాణాలతో ఉండగానే పోలిని స్వర్గానికి తీసుకుని వెళ్లేందుకు పుష్పక విమానాన్ని తీసుకువచ్చారంట. గుడి నుండి తిరిగి వచ్చిన అత్త మిగతా తోటి కోడళ్ళు తమ కోసమే వారు వచ్చారని అనుకుంటూ, కానీ వాళ్ళకి కాకుండా పోలిని తీసుకువెళ్తుంటే అత్త మిగిలిన తోటి కోడళ్ళు ఆమె కాళ్ళను పట్టుకుని వేలాడుతూ వెళ్లేందుకు ప్రయత్నించారంట. కానీ వారి ప్రయత్నాలు ఫలించలేదు. కల్మషం లేని పోలికి మాత్రమే స్వర్గలోక ప్రాప్తి ఉందని చెప్పి దేవతలు వారిని విడిచిపెట్టి పోలిని తీసుకుని వెళ్తారు. అయితే పోలపాడ్యమి రోజు 30 ఒత్తులతో దీపం వెలిగించాలని శాస్త్ర పండితులు చెబుతూ ఉంటారు. దీనివల్ల కార్తీక మాసం మొత్తం దీపం వెలిగించిన పుణ్యం కలుగుతుందని అంటూ ఉంటారు. అలాగే ఈ రోజు దీపదానం చేయడం కూడా చాలా మంచిదంట. నాకు తెలిసిన వచ్చిన పూజా విధానంలో అయితే నేను పోలిస్వర్గం చాలా పీస్ఫుల్గా చేసుకున్నాను.
కదలకండి కదలకండి.
మీకు చెప్పిన స్టోరీ నేను సగం అమ్మ చెప్పింది, నాకు తెలిసింది స్టోరీ రూపంలో చెప్తే బాగుంటుంది కదా అని చెప్పేసి మంచిగా బుక్లో రాసుకొని మీకు నేను చదివి వినిపించాను.
నువ్వు బాగా చేస్తున్నావా? నువ్వు బాగా చేస్తున్నావు
నచ్చినట్టయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
నాన్న, మీరు బాగా చేయలే.
మార్నింగే లేచి ఫాస్ట్గా చేసుకుందాం అనుకున్నాను. అనుకున్న దానికన్నా ఒక గంట అయితే లేట్ అయ్యింది. లేచేసరికి 4:30, అన్నీ ఫ్రెష్ అప్ అయ్యేసరికి 5 అయిపోయింది. నేను దీపం పెట్టుకునేసరికి 5:30 అయిపోయింది. 5:30 దీపం పెట్టుకున్నాక వినయ్ లేచి వినయ్ కూడా దీపం పెట్టుకున్నాను. చిత్రాంశ అసలు లెగడేమో అనుకుని లేపాము, కానీ వాడికి ఇలాగా
Good morning. Good morning.
Good morning.
దీపాలు అవి ఇవి అంటే చాలా ఇష్టం. లేపగానే లెగిచిపోయాడు. వాడు కూడా టైంకి లెగడం కూడా మంచిది వచ్చింది. వాడు దండం పెట్టుకున్నాడు.
దీపాలు అవి వెలిగించుకున్న తర్వాత తీసిన వీడియో ఇది. నేను చేస్తున్నప్పుడు తీయడానికి ఎవరూ లేరు. సెల్ఫీ కెమెరా తీసుకోవడం వల్ల తీయడం అవ్వలేదన్నమాట. కాసేపు ఆగి తీసాను. అప్పటికి మేము దీపాలు వెలిగించేసాము. కాకపోతే వాటర్ వెళ్ళిపోవడం వల్ల దీపాలు కొన్ని కొండెక్కిపోయాయి. అవి సెట్ చేస్తున్నప్పుడు తీసిన వీడియో అన్నమాట ఇది. మీరు చూసినట్టయితే ప్రీవియస్ క్లిప్లోనే అక్కడ మా వాచ్ పైన క్లాక్ పైన టైం కూడా ఉంటుంది. 6:30 అయ్యి ఉండొచ్చు. అప్పుడు మా చిత్రాంశ్ దండం పెట్టుకుంటున్న టైంలో ఇక్కడ నేను పరమాన్నంకి ప్రిపేర్ చేస్తుంటే చిత్రాంశ్ హెల్ప్ చేస్తున్నాడు.
ఏం కావాలి ఇట్రామా? బ్రష్ చేయలేదు చిత్రాంశ్ ఇచ్చి. నాన్న ఫ్రిడ్జ్లో ఇలాంటి బెల్లం ఇంకోటి ఉంది చూడు.
అవునా?
హలో గాయ్స్, ఈరోజు నేను పరమాన్నం చేయబోతున్నాను చూడండి. పాలు, రైస్
మంచినీళ్ళు.
అన్నీ చెప్పాలా? ఎంత కష్టపడుతున్నట్టు చూపించవండి, అలా చూపించవండి. బెల్లం ఏయ్ చీ, అలా ఎప్పుడు చేయకూడదు. బ్రష్ చేసి అప్పుడు
ఏయ్ చూడు
ఫోటో కూడా తీయండి. ముద్దుల కన్నయ్య
చూడు, మళ్ళీ వచ్చి బాగా చేశానా అని అడుగుతాడు. ఇది
ఇదేంటి చూడు పని. బీచ్ రోడ్ లో క్లైమేట్ చాలా బాగుంది. టైం ఎంత అవుతుంది? 8 o'clock climate. నేను మార్నింగ్ 3:30కి లెగుద్దామని చెప్పేసి అనుకున్నాను, లెగిచాను. 4:30 అయ్యింది. అలారం ఆఫ్ చేసి 3:30కి ఎక్కడ అలారం మోగుతుందా అని 3 o'clockకే లేచిపోయి అలారం ఆఫ్ చేసి మళ్ళీ 4:30కి లేచాను. క్లౌడీగా ఉంది, వర్షం పడుతుందేమో కదా. అప్పుడే చిన్న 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 చినుకులు పడుతున్నాయి.
నీ ఇష్టం.
నేను టెంపుల్కి వెళ్ళినప్పుడు ఒక పెద్ద ఆవిడ నాకు తాంబూలం ఇచ్చారు. యాక్చువల్లీ నేను కూడా తాంబూలం ఇద్దాం అనుకున్నాను. తాంబూలం అది సెట్ చేసుకుని వెళ్ళే టైం లేదు. అప్పటికే 7:30 అయిపోయింది. చిత్రాన్ని స్కూల్కి టైం అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా అన్ని ప్రోగ్రామ్స్ అయితే ఏం పెట్టుకోలేదు. లక్కీగా ఎవరైనా ఇస్తే బాగుండు అనుకున్నాను. ఆవిడ ఇవ్వడం చాలా హ్యాపీ అనిపించింది నాకు ఆ మూమెంట్.
ఏం తింటున్నావు చూపించు. ఏంటది?
జీలకర్ర.
జీలకర్ర, జీరా. విని విని.
ఇటు తీను ఒకసారి రికార్డింగ్ చేస్తున్నాను అయితే.
ఓకేనా సార్?
ఎగిరి పాప ఈ తింటున్న దాంట్లో డిస్టర్బ్ చేస్తావు నీ వీడియో కోసం పాపం. స్లోమో నా దాంట్లో తీస్తున్నా. వెళ్ళిపోయి పాపం.
For giving beautiful video. Bye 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 bye. కాకులు కూడా పక్షులే కదా, నల్లగా ఉన్నాయని చులకన.
వెళ్తావా అని అడిగా.
నేనైతే దేవుడికి నైవేద్యం చేశాను. ఇదిగోండి నా పరవన్నం. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. టెంపుల్కి వెళ్ళి రావడం, చిత్రాంశ్ కూడా స్కూల్కి వెళ్ళిపోవడం అయ్యింది. వాడు స్కూల్కి వెళ్ళిపోయాక ఇంకేముంది, నెక్స్ట్ చూసుకోవాల్సింది ఇంట్లో పని, వంట పని. వంట పని అయిపోయాక నేను అందరికీ ప్రసాదాలు ఇవ్వడానికైతే అమ్మ వాళ్ళ ఇంటికి, పిన్ని వాళ్ళు, ఇంకా దగ్గరలో ఉన్న నైబర్స్ వీళ్ళందరికీ ప్రసాదాలు అయితే ఇచ్చేసి ఇంకా డే ఎండ్ చేసేస్తాము. అందులోని మొన్న వినయ్ తిరుపతి వెళ్ళడం అయ్యింది. తిరుపతి నుంచి తీసుకొచ్చిన ప్రసాదం కూడా కవర్స్ తీసుకొచ్చాను, వాటిలో ప్యాక్ చేస్తాను. ప్యాక్ చేసి నేను చేసిన పరమాన్నాన్ని కూడా ప్యాక్ చేసి అందరికీ పనిచేస్తాను.
ఇంకా టైర్డ్ అయిపోయాం కదా, డ్రెస్ చేంజ్ చేసేసుకొని దేవుణ్ణి కదిపేద్దాం సాయంత్రంలో అని చెప్పేసి దేవుణ్ణి కదిపే ప్రోగ్రాం పెట్టుకున్నాను. ఎర్లీగా కదిపేశాను. కదిపేసిన తర్వాత 6 లోపు అనిపించచ్చు అని చెప్పేసి.
ఇక్కడ ఫ్రూట్స్ అవి నేను కవర్లో పెట్టేసి ఇంట్లో తినడానికి ఉంచుకొని, అక్కడ ఉన్న పళ్ళెంలో ఉన్న అరటి చారు, ఆ పువ్వులు, నేను చేసుకున్న వినాయకుడిని కూడా నీళ్ళల్లో కలిపేసి మా దగ్గర ఉన్న 2 తులసి మొక్కలకి, బయట చెట్టు ఉంది, చెట్టుకి పోసి వచ్చాను.
దేవుణ్ణి అయితే తీసేసి మంచిగా టైంకి కదిపేసి ఈ కవర్లో ప్యాక్ చేశాను. ఈ కవర్ని ఇప్పుడు చిత్రాంశ అయితే పడుకున్నాడు, వాడు పడుకుని లేచాక బీచ్కి వెళ్ళి బీచ్లో కలిపేయడమే. మళ్ళీ వచ్చే ఇయర్ ఎలా జరుగుతుందో ఏంటో అని. చేసిన ప్రసాదం కంపల్సరీ తినడానికి అయితే ఒక గెస్ట్ వస్తాడు మా ఇంటికి. ఆ గెస్ట్ ఎవరో చూస్తారా మీరు? చూపిస్తాను నేను. కనిపిస్తుందా ఇక్కడ? అండ్ ఈ కింద చూస్తే గెస్ట్స్ ఎవరైనా మీకు క్లియర్గా అర్థమైపోతుంది చూడండి. మేము పిలిచినా పిలవకపోయినా చీమలు మాత్రం వస్తాయి కంపల్సరీ వచ్చి ప్రసాదం అది దేవుడు ముళ్ళ ఏమైతే పెడతామో అవన్నీ తినేస్తాయి వచ్చి. దేవుడు ముళ్ళ పెట్టిన పటికి బెల్లం అవనియండి, ఏదైనా సరే స్వీట్ పెట్టామంటే కంపల్సరీ ఈ చీమలు వచ్చి తినేస్తాయి. ఇలా పర్టికులర్గా చీమలు కానీ పక్షులు కానీ ఉడతలు వస్తూ ఉంటాయి కదా, పిచ్చుకలు, వాటికి ఇలా ఫుడ్ పెడితే చాలా మంచిదంట. ఏదో ప్రసాదం పెట్టినప్పుడు వచ్చి తినేయడం వేరు, అండ్ మనం కావాలని రోజు దానికి ఒక ప్లేస్లో పెట్టడం చాలా వేరు. అలా పెడితే మాత్రం చాలా మంచిదంట.
తీసుకొచ్చి సముద్రంలో కలిపేసాం అంతానే. పాపం వీడియో ఉషాకి వీడియో తీయడం మర్చిపోయామంట.
నేను అదే కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాను, నువ్వు చెప్తున్నావు.
ఆవిడ అడగలేదు, నాకు తెలియదు కదా వీడియో తీయాలని. మాకు ఆ ధ్యాస ఉంటుంది కదా, ధ్యాస ఉన్న వాళ్ళు చేసుకోవాలి,
ఏంటి అది కూడా నేనే తీసుకోవాలి సెల్ఫ్ కెమెరా?
అడగాలి, చెప్పాలి.
ఏమడగ నువ్వు ఆలోచించాలి. పాపం ఉషా ఉదయం నుంచి కష్టపడుతుంది, దానికి వీడియో తీయాలి పాపం, ఫైనల్ మూమెంట్ కదా, లాస్ట్ టచ్ అనేసి. ఓకే, ఇక్కడ చాలా పెద్ద వర్షం పడుతుంది. నాకు హాట్ చాట్ తినాలనిపిస్తుంది. అదే మళ్ళీ వర్షం పడుతుంది, పాసింగ్ క్లౌడ్స్ అనుకుంటాం.
నేనైతే చాలా డిసప్పాయింట్ అయ్యాను. బీచ్కి కొంచెం ముందు వెళ్ళి అవన్నీ అనిపేసి వచ్చాను. ఆ టైంలో వినయ్ అసలు వీడియో షూట్ చేయలేదు. అప్పటికి టైం ఎంతో అయిపోయింది అనుకోకండి, కొంచెం డార్క్గా కనిపించడం వల్ల 5:45 అయ్యింది. మేము ఈ వీడియో తీసినప్పుడు 5:45 అయ్యింది, అనిపేటప్పుడు 5:30 అలా అవ్వచ్చు.
లో హాట్గా తిందామని చెప్పేసి హాట్ చాట్ కోసమని వెతుకుతున్నాం. హాట్ చాట్ అయితే ఎక్కడా కనిపించడం లేదు. ఎస్, ఓలో ఫిష్. వినయ్ ఈరోజు ఫిష్లు గిష్లు అవి తినకూడదన్నా. అంకుల్ చాట్ ఉందా అని అడగా. నో బజ్జీస్ చాట్స్ ఉన్నాయి. దా ఉంది, దొరికింది.
ఆలు చాట్ తింటావా, ప్లెయిన్ చాట్ తింటావా? పేరేంటి? ఫేస్ ఏంటి అలా పెట్టు? టింగ్ టింగ్. మేమైతే ఏంటది చెప్పు.
Mirchi bajji.
ఆ?
Mirchi bajji with too much of
ఎంత మిర్చి బజ్జీ?
15 rupees.
2 pieces 15 rupees. Dolphins. Hot chaat మేము తిన్నాము, చూపించాను కదా. ఆ ప్లేస్లో హాట్ చాట్ అయితే పర్వాలేదు, మరీ అంత స్పైసీగా లేదు, బాగానే ఉంది, టేస్టీగానే ఉంది. వినాయక్ అయితే నచ్చిందంట, నాకు కూడా నచ్చింది. ఇంకా ఆలు చాట్, ఆలు వేయడం వల్ల ఏమో తెలియదు కానీ కొంచెం సాల్ట్ తక్కువ ఉంది, స్పైసీ కూడా తక్కువే ఉంది. బజ్జీ చాలా బాగుంది, బజ్జీ స్పైసీగా ఉంది. ఏం బజ్జీ తిన్నాను? మామిడికాయ బజ్జీ. ప్రజెంట్ మన వైజాగ్లోని traffic jam at beach road. చలేసేస్తుంది. Video అయితే చూసారు కదా గైస్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, Mi Usha vlogs. And also like, share, comment my videos. నా వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళందరికీ thank you so much. Thank you guys, thank you, bye.